ఎదరికొచ్చేయండి తల్లి, ఇంకా ఎదరికొచ్చేయండి, ఇలాగే వేసుకున్నాం తడిచిపోకుండా. లోనికి వేసుకోండి తల్లి, లోనికి వేసుకోండి. సినికలేస్తాం. అలాగ నాయన ఈ తల్లిగారు ఎక్కడ పోతుందిరా? వైకుంఠం అని పేరు పెట్టి రెండోవాడు ఆదివిష్ణుకి ఇచ్చింది.
ఆహా, అవును.
నాయన ఆదివిష్ణు ఈ వైకుంఠపట్నం నువ్వు ఏర్పాటు చేసుకో అబ్బాయి.
ఓయ్, నువ్వేలు పడి చేసుకోవయ్యా. ఆహా, ఆది విష్ణుడు వెళ్ళుకుంటున్నాడు.
వైకుంఠపట్నం హలో హలో భగవంతుడు ఆదిష్టు వేలుకుంటున్నారు.
హలో హలో.
ఈ తల్లిగారు ఎక్కడ పోతుందిరా? అరే కైలాస పట్నాలో
ఆహా, అమ్మ
వైకుంఠం అని పేరు పెట్టి రెండవ ఆదిత్యకి ఇచ్చింది.
ఆ విష్ణుమతికి ఇచ్చింది. ఆహా,
ఆయన కైలాసం అని పేరు పెట్టి చిన్నవాడి దగ్గరికి ఇచ్చింది.
ఆ సెకండ్కి ఇచ్చిందండి. ఓహో, అప్పచెప్పేసింది.
ఎవరి రాజ్యాల వారికి, ఎవరి రాజ్యాల వారి, ఎవరి భూముల వారి కూర్చుని వచ్చిన ఆయన ఎవరి రాజ్యాల వారు, ఎవరి భూముల వారి.
వెళ్తా ఉన్నారు, దున్నుతా ఉన్నారు, తేలుకుంటా ఉన్నారు, దున్నుతా ఉన్నారు.
అప్పటి వరకు ముగ్గురు కొడుకులు కాబట్టి ముగ్గురు పెట్టిన తర్వాత
ఆ తల్లిగారి దగ్గర ఉండేవారండి. ఏమన్నా మిగిలితే తినేదండి మహాతల్లి.
ఆయన ముగ్గురు కొడుకులు తిన్నా తిన్నంత ఒంటిగా పడేసిందమ్మా.
దగ్గర లేక ఒడ్డుగా వేసింది. ఆహా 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 ఆ ఆ
ఒంటిగా పడేసి కే పెద్దపూరు ఆయన గన్నవరం తిరుగుతుందట. అరే కామమా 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 కామమో కామమా
ఆరమో ఆరమా, కొమ్మమో కొమ్మమా.
రతమో రతమా. అలాగని మేడపాడంతా తిరిగేస్తుందంట.
అవునవును.
తల్లి గారికి ఆలోచన కలిగింది, అరే నా యొక్క క్రమం తెచ్చాలంటే ఈ భూలోకంలో గాని ఒక నరిని వారు పుట్టున్నా
ఆహా, ఎవరు ముందుకు రావటం లేదు. దేవలోకంలో కానీ ఏ జీవంలో వాడు పెరుగున్నా
ఏమన్నా ఒకరు వచ్చి ఆ కుర్చీ వేసుకున్నాం అక్కడ కాగడ మీద కాగడ మీద నూనె వడ్డించాలి.
అక్కడ కాగడ మీద నూనె వడ్డించాలి తల్లి.
మీరు ఎంత ఇచ్చారో అంత తీసుకుని ఇక్కడికి వచ్చేయండి. కాగడ మీద నూనె వడ్డించండి. ఇలా కూర్చుని ఇక్కడ ఏ నూనెరా రావాలి. అదే మోక్షం. మీరు సంబరం అంటే ఎంత మోక్షం వెంకన్న బాబుకు, కోలంటే ఎంతో ప్రీతి ఆయనకి. నాయనా ఈ క్రమం తెచ్చాలంటే అయితే మేము ముగ్గురు తిరుమల చుట్టించాడు.
ఎవరమ్మ దిగినాడు? అవును, ఎవరొకరు నాకు అమ్మ తీరుతారు.
ముగ్గురు దగ్గరికి వెళ్తే తన కొడుకును మర్చిపోయి తనకి ఎక్కడ పోతుందా? ఆ బ్రహ్మ వెళ్ళిపోతున్నది, వెళ్ళిపోతున్నదా. ఆ బ్రహ్మకి వెళ్ళి బ్రహ్మదేవుని చేసుకుని, బ్రహ్మదేవా ప్రకారాన మనలో బ్రహ్మ బ్రహ్మదేవా గురు నాయనా బ్రహ్మదేవా ఆయన ఎదరికొచ్చిందమ్మా, ఎదరికొచ్చింది లాగా లేకపోతే ఒకటి ఎదరుకుండండి. టెంట్ ఇస్తున్నారు కదా, కొద్దిగా ఎదుర్కొండండి తల్లి. ఆయన అలా బ్రహ్మదేవుని పట్టుకుని బ్రహ్మదేవు ఎంతో చెప్పినా కానీ ఇలాంటి కొడుకు అక్కడక్కడ బ్రహ్మదేవుని పొడి చేసింది పోయేమా.
పడిపోతా ఉంది. ఆ కళ్యాణం ఒప్పుకుంటున్నది ఏమైనా ఉండకూడదు.
పొడి చేసే వైరు చూడండి చిన్న, అక్కడ వైరు చూడండి అమ్మా. ఇక్కడ బ్రహ్మదేవుని పొడి చేసిందంట. కొద్దిగా ఎదరికేసుకొని వెనకాల కలిసిపోతున్నారు పాపం. ఎదరికేసుకోండి తల్లి కొద్దిగా,
బాబు ఇంకొకటి ఎవరు జరగలరా?
పోతే ఎదరికేసుకోండి మీరు, వెనకాల పాపం కలిసిపోకుండా ఉంటారు. నాయన సరిగ్గా ఎక్కడ పోతుందా? పక్కన వెళ్ళిందట. ఆ విషయం తీసుకుని
పడిపోతామంది.
ఈ టెంట్ అడుపులో చూడండి బాబు, నీళ్ళు మైకి ఏదో తెస్తుంది నాయనా. అలా ఆదిష్ట పట్టుకొని అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే అదిగో కైలాసములో
నేను మీద పడిపోతే ఉంది. నాకేమభ్యంతరం లేదమ్మా. నా శనివంతుడు శంకరుడు ఉన్నాడు, నీ కామం తీరుతాడు.
వాడి దగ్గరికి వెళ్ళు. అంతగా రాకపోతే
నా దగ్గర తల్లి నీ కామం నాకు తీరుతాడు.
ఆ మాట పడింది తల్లిగారు ఎక్కడ పోతుందా కైలాసం మాట్లాడు. అలా కైలాసం అని పేరు పెట్టి చిన్నవాడు నాయన శంకర దగ్గరికి వెళ్ళంటుందంట.
అనుకుంటుందా? ఆ ఆ ఓ
ఓరే కట్టారా
అరే
పొందరా
కడరన మళ్ళీ
శంకరా కట్టరారా గొడు.
ఓ ఆ
నాయనా శంకర, నువ్వు నా మెడలో తాళగట్టు,
ఒక బాణంగా సేకరించవయ్యా.
నన్ను నీ భార్య కింద స్వీకరించమని అడుగుతుంది.
ఓహో,
అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే
నాకేమర్థం ఒక టెంపర్ కొంచెం బాబు.
టెంట్ పొందుతుంది. ఇలాగొచ్చింది తల్లి, ఇలాగొచ్చిందమ్మా, ఇందులోకి వచ్చింది తల్లి, ఇందులోకి వచ్చింది. టెంట్ మీ మీద పడిపోతే ఇప్పుడు మీతో సరిపోతుంది మాకు. ఇలాగొచ్చింది. అందంగా ఇక్కడ కూర్చుని మరి వెనక్కి వెళ్ళిపోరా నాయనా, వాళ్ళు తడిచిపోతుంటే మాకు.
తడిసిపోతుంది.
అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే
నాకేమభ్యంతరం లేదమ్మా.
కైలాసంలో ఉన్నవాడు
ఆ తమ్ముడు శంకరుడు ఉన్నాడు, నేను కామం తీరుతాడు.
వాడి దగ్గరికి వెళ్ళామనుకో, అంతగా లేకపోతే నువ్వు నా దగ్గరికి వస్తే
కామం తప్పుగా తీరుతాడు.
ఆ మాట పట్టుకున్న తల్లిగారు చంద్రాల పాల సంతాలు పాల సంతాలు వెళ్ళిపోతుంది. శంకరుడు చూసి గంగా తల్లిని పిలుచుంటున్నాడు.
ఓహో కావాలి.
కూర్చోండి నాయనంటున్నట, గంగా అదిగోసుడు మా తల్లిని గంగా నది తానానికి వస్తుంది, మా అమ్మ వచ్చిన గంగా నదిలో స్నానం చేస్తుంది.
అవునవును.
తల్లి మా తల్లి గారు కానీ గంగా నదిలో స్నానం చేస్తుందంటే
ఏ గంగమ్మ కూడా పుట్టుబయలైపోతావు, దూరంగా పారిపో.
మా అమ్మకు దొరకకుండా అలాగనప్పుడు శంకరుడు ఏం చేస్తాడా? గంగాదేవుని చక్రబంధించారు గోయమ్మ. గంగాదేవుని చక్రబంధించారు. ఎలాగుందా? బాధపడుతుంది శంకరుడు చూశారు. తల్లిని బాధపెట్టకూడదు.
చుట్టుకుంటుంది,
అలా కొనేరు తెప్పించాడు. కొనేరు చూస్తే మన అదిశెట్టు చూస్తే
లక్క పడుకులాగా ఉంది, ఆ 10 ఎకరాల పాతిగడ్డి మెట్లాగా ఉంది.
స్నానం చేద్దామంటే
ఆ లేదు సరిపోతుంది.
ఆడవారు నెల నమ్మకున్న పశురాశిని తానం చేస్తే
అత్యాసంగారుగా 3 దోశలు నెత్తి మీద పోసుకుంది.
స్నానం చేశారు. శంకరుడి దగ్గరికి వచ్చిందట. ఓ శంకరా, నువ్వు అడిగిన తలహార దానం చేసి నీ దగ్గరికి వచ్చాను.
అవును.
బాబునేమమ్మాని మెడలో తాళి కట్టాలంటే
లేదయ్యా,
అమ్మా నీకు చూస్తే
మైలు కనబడుతుంది.
ఏదంటావా? అమ్మ నీలాగోలో గాని ఒక నెలవాడు పుట్టక ముందు
ఒక దేవలోకములే గాని ఓ జీవన వాడి పెరుకు ముందు నువ్వే పుట్టావమ్మా.
ముందుగా అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
ఓహో,
నీ చేతిలో చూస్తే
మూడు నేత్రులున్నాయి.
అమ్మా నువ్వు సర్వశక్తి ఉన్నాయి.
అవునవును.
ఏంటంటావా? నీ చేతులు గయాసులం చూస్తే
నాకు చాలా భయం వేస్తుంది అమ్మా.
నాకు కావాలి అని అడిగాడు.
ఓహో.
గయాసులం తీసి అమ్మా, నీ తలకొరువు చూసావా?
ఆ శంకరుడికి ఇచ్చింది. ఆకాశానికి భూమికి పెరిగిపోయింది.
నీ తలకొరువు కావాలన్నాడు.
ఆహా.
తీసుకోనాయన ఇచ్చింది.
అవును.
అమ్మా, నా తులసీడు నాకు కావాలన్నాడు.
ఓ మూడో రాత్రి ఉంది. ఆహా.
మురగ తీసి శంకర పోతంటన్నా ఆదిశక్తి గదిమేట్లాగుంది కానీ బాబు శంకర, నువ్వు అడిగినట్టు నా దగ్గర సాయం చేతులు నీకు ఇచ్చేశారు.
శంకరుడికి ఇచ్చింది. ఆ బలం ఎక్కువైపోయింది. ఆ బలం ఎక్కువైపోయింది. ఓ శంకరపట్నం మీద పడిపోతుంది.
అమ్మా, నీ మెడలో తాళి కట్టాలంటే
నాకేమభ్యంతరం లేదమ్మా.
అమ్మా గొంగతేని మెడలో తాళి కడతానన్నాడు.
ఆహా.
ఐదలా చెప్పునిపోయింది.
అవును.
శంకరుడు చూశారు.
ఆహా.
ఇలాంటి తల్లిగారు శంకర వచ్చి అక్కడక్కడ ఆదిశక్తమును పూర్తి చేశారు.
ఏదో ఉండకూడదు.
గోయమ్మ ఆదిశక్తమును పూర్తి చేసి బ్రహ్మపట్నం వెళ్ళి వైకుంఠం వెళ్ళి ఈ ముగ్గురు అన్నదమ్ములు కూడా
ఆ బ్రహ్మదేవుడు బతికించాడు. ఆ విష్ణువుకి తీసుకొచ్చాడు. ఆ తల్లిగారు మూడు దగ్గరికి వచ్చారు.
తల్లిగారు బోర్డుని బ్రహ్మదేవుడు, శంకరుడు, ఆది విష్ణువుడు బ్రహ్మదేవుడు మిళితం చేసి 6 12 సంవత్సరాల అంటే సరస్వతి అయింది.
4 పేజీలు వేశాడు. రాతలు రాశాడు. ప్రాణం పోశాడు. అరం ఇచ్చాడు. ఎన్నెండ కొట్టాడు. అలాగే మూర్తయింది. ఓహో.
సరస్వతి మన పెద్దవాడు
బ్రహ్మదేవుడికి మారాడు.
బ్రహ్మదేవుడు బలం చేసుకుని అలా బ్రహ్మాండం తీసుకుని పోయమ్మా. బ్రహ్మపట్నం బ్రహ్మదేవుడు అనుకుంటున్నారు.
అవును.
ఐదు నాయన ఇలా వినిమితం చేసి 6 12 సంవత్సరాల అంటే పార్వతీదేవి అయింది, లక్ష్మీదేవి అయింది.
కొట్టాడు. బాగా మూర్తయింది. ఓహో.
లక్ష్మి రెండోవాడు అలా వైకుంఠవనం తీసుకెళ్ళి వైకుంఠపట్నం ఆదిశయులు కూడా పోయాము.
ఆ విష్ణువుకి మారాడు. ఊరుకుంటూ ఉన్నాడు.
మూడో దగ్గరికి వెళ్ళాడు. మిగతా చేసి 6 12 సంవత్సరాల బాగా పార్వతి అయింది.
పెట్టాడు. బాగా మూర్తయింది. ఆహా.
పార్వతమ్మని చిన్నవాడు ముగ్గురు ఒంటరిగా అరే అమ్మ కామము కామంట కనుమూసింది.
శంకరుడు గారు మారాడు. ముగ్గురు వారే ఇంటికి ఉన్నారు. ఒక పేగుండిపోయింది. ఆహా.
అమ్మ కామంలో చాలు ఆడవారు ఎలా ఉంటారా?
తల్లి పిల్లలు ఉంచాలి. అదే మాదిరిగా బొమ్మం చేశారు.
అమ్మ కాళ్ళు చేతులు పెట్టి కూర్చొని కూర్చున్నదమ్మ.
అలా కుర్చీలో కూర్చోబెట్టారు. ఊరుకుంటాడు.
అరే కామమా కామమా అమ్మ కామమా కామ కామమా.
కామమో కామమా, రతమా రతమా, అలా ఊరి మీద పడి తిరిగేస్తుందట.
ఆగమో ఆగమా, గుమ్మమో గుమ్మమా. ఓహో,
భగవంతుడు అంటున్నారు, అమ్మా నీ క్రమాన్ని ఎలా తీర్చాలో
ఓ మా ముగ్గురు అన్నదమ్ములు తెలియక నాలుగు పోగులు పోస్తాము, ముగ్గురు భార్యలు చేసుకున్నాము.
నీ బూడిదని అందులో 3 పోగులు తీసుకుని అప్పుడు కూడా
అది కాలమన్న మాట మరొకలేదు.
అమ్మా నేను పెళ్ళిన తర్వాత శ్రీశైలములో
మల్లికార్జున స్వామిగా వెలుస్తాను, కనకదుర్గగా వెలుస్తావు, కామిని కళ్యాణం చేసిన కామం తీరుతాను.
బెజవాడ కొండ పైన శ్రీ కళ్యాణ మందున శంకర అన్ని బాగానే చెప్ప
నాకు సరిపోదు నాయన.
అమ్మా దాకానేమో ఏమో
కామం కామం అన్నావు, నైవేద్యం సరిపోదంటున్నావు.
అలాగనగా తిరుగుతున్నాను. నా పొలబూరేగా అమ్మా అమ్మా పేరుతో
అనేక దేవత కింద వెలుస్తావమ్మా.
నిశ్చయంగా తెలియపోతే మనుషులన్నీ కూడా
మీ పేరు చెల్లించబడతాయి.
అలాగే ఆడకూడదని అలా గోల గోల మారి వేశారు గోయమ్మ. అంటే ఏమిట్రా?
కాదు ముగ్గురు పాడేది
ముగ్గురు వేల పాడాము. అబ్బాయి చక్కగా
శ్రీనివాస పద్మాదేవికి కళ్యాణం పాడాలి.
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం పాడాలి. శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం అనగా ముందుగా క్రతాయుగం అని అంటారు, తర్వాత ద్వాపయుగం అంటారు, తర్వాత త్రేతాయుగం అంటారు.
అవునవును, అన్నారు, త్రేతాయుగం అన్నారు.
ఇప్పుడు జరిగేది ఏమిటయ్యా?
లోక కళ్యాణం జరుగుతూ ఉంది.
ఇప్పుడు జరిగేది లోక కళ్యాణం జరుగుతుందమ్మా. లోక కళ్యాణమందున నా దేవుడు గొప్ప అంటే నా దేవుడు గొప్ప అంటే నా దేవుడు గొప్ప అంటే.
అవునవును, నా దేవుడే గొప్ప అన్నారు, నా దేవుడు గొప్ప అన్నారు, నా దేవుడే.